అందరికీ నమస్కారం. ఇవాళ అచ్చంపేట గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో మెగా సర్జికల్ క్యాంపు నడుస్తూ ఉంది. ఇప్పటికే మార్నింగ్ స్టార్ట్ చేసాం. ఇప్పటికే పన్నెండు కేసులు అయిపోయినాయి. ఈరోజు మా టార్గెట్ అరవై నుంచి ఎనభై కేసులు చేయాలా. అన్నీ కూడా మేజర్ కేసెసే. హిస్టరెక్టమీసు, హెర్నియాసు, తర్వాత అపెండిసెక్టమీసు, హైడ్రోసీల్స్, వీటితో పాటుగా సెక్షన్లు కూడా చేసాం. కొన్ని దాదాపు ఏడు సెక్షన్లు చేసాం ఈరోజే. ఇవన్నీ కలిపి అరవై నుంచి ఎనభై కేసెస్ చేస్తాం. ఇప్పటి వరకు రిజిస్టర్ అయిన రిజిస్టర్ అయినటువంటి కేసెస్ పన్నెండు వందల ముప్పై కేసులు, మేజర్ అండ్ మైనర్ కలిపి. మేజర్ కేసెస్ ఒక ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. అదేవిధంగా స్టెరిలైజేషన్, ల్యాబ్ స్టెరిలైజేషన్ అంటాము, డిపిఎల్ అంటాము, అవి ఆరు వందల వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ సర్జికల్ క్యాంపులో పూర్తి స్థాయిలో చేస్తాం. ఎవరన్నా అనస్థీషియా మత్తు డాక్టర్ ఫిట్ కాకపోతే వాళ్ళను హైదరాబాద్లో ఉన్నటువంటి ఉస్మానియా హాస్పిటల్ లేదా గాంధీ హాస్పిటల్, అక్కడ కాకుండా ఇంకా పెద్ద కేసులు ఏమైనా ఉంటే NIMS, Nizam Institute of Medical Sciences Panjagutta, అక్కడ ఎల్ఓసి ఇప్పించి అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే చేస్తూ ఉన్నాం. మరి మా టీంలో ముఖ్యంగా సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభు అనస్థిస్టు, అదేవిధంగా doctor Ramesh Chandra D C H, District Coordinator of Hospital Services D C H S, అదేవిధంగా సర్జన్ మహేష్ బాల్ సింగ్ కూడా ఇప్పుడు రాబోతూ ఉన్నారు. తర్వాత అనస్థిస్టులు అనిత, డాక్టర్ ఉదయ్, అదేవిధంగా థియేటర్ అసిస్టెంట్లు, సిస్టర్స్ మొత్తం కలిపి దాదాపు ఇరవై మంది స్టాఫ్, ఇరవై నుంచి ముప్పై మంది పారామెడికల్ స్టాఫ్ కలిపి అన్నీ కూడా స్టార్ట్ చేశాం. ఇప్పటి వరకు మంచి పన్నెండు కేసులు, ఇప్పుడు ఇంకొక ఎనిమిది నుంచి అరవై కేసెస్ ఈరోజు కంప్లీట్ చేస్తాం. రేపు కూడా ఇంకొక అరవై కేసెస్ చేసి నూట యాభై నుంచి రెండు వందల కేసులు రేపటి వరకు కంప్లీట్ చేసి చిన్న గ్యాప్ ఇస్తాం. ఎందుకంటే థియేటర్ ఇదంతా కూడా ఫ్యూమిగేషన్ చేయాలి, చేసి వాళ్ళు చేసినటువంటి వాళ్ళను డిశ్చార్జ్ చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఇది బీద ప్రజలను ఉద్దేశించి ఏమైనా ఆరు నెలలకు ఒకటో, వీలుంటే మూడు నెలలకు ఒకటో ఈ సర్జికల్ క్యాంపులు నిర్వహించబడుతుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీద ప్రజలు కాబట్టి హెల్త్ పరంగా అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఏరియా హాస్పిటల్ను ఒక మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలనే ఒక ఆలోచన ఉంది. దాంట్లో భాగంగానే ఐసీయూ కూడా శాంక్షన్ అయింది. హైలీ డిపెండబుల్ గైనాప్స్ వార్డు ఒకటి, ఇంకా ventilators, all equipments including blood bank అన్నీ కూడా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో నెల ఆ సౌకర్యాలు కల్పించాలని చూస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో వీలుంటే సిటీ స్కాన్ కూడా ఇక్కడే పెట్టాలని ఆలోచన చేస్తున్నాం. గవర్నమెంట్ సిటీ స్కానే. ఈ నల్లపల్ల ప్రాంతంలో, అచ్చంపేట నియోజకవర్గంలో అందరికీ అందుబాటులోనికి ఉచిత వైద్యం, ఇది మా కల.